బీసీల అభివృద్ధి సీఎం చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ యలగాల నూకాలమ్మ యాదవ్ వెల్లడించారు. ఇద్దరు బీసీలకు రాజ్యసభ సభ్యులుగా, ఎనిమిది మంది ఎంపీలుగా, నలభై మందిని ఎమ్మెల్యేలుగా సముచిత స్థానం కల్పించిన ఘనత చంద్రబాబుకే దక్కుతుందన్నారు. ఈ విషయమై ఆదివారం మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఏపీలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుతుందన్నారు. రాజకీయ పార్టీలకు దీటుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం నడుస్తుందన్నారు. నూతన సంవత్సరం జనవరిలో పదిహేను నుంచి ఇరవై వేల మందితో అమరావతిలో బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. బీసీల హక్కులు, రాజ్యాధికారంలో బీసీలకు రావాల్సిన వాటా ఇవ్వాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి విజ్ఞప్తి చేయబోతున్నామని తెలిపారు. నిర్వహించే బహిరంగ సభకు బీసీల మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో బీసీలకు ఎంతో కొంత మంచి జరిగింది కాబట్టి కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో పలువురు బీసీ నేతలు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జి యలగాల నూకాలమ్మ యాదవ్ నేను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం దినదిన అభివృద్ధి మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి సారథ్యంలో, అలాగే జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి సారథ్యంలో దినదిన అభివృద్ధి చెందుతూ ఒక రాజకీయ పార్టీకి ధీటుగా నడుస్తుంది. మొన్న గవర్నమెంట్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను, మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారిని యాదవ్ గారిని అలాగే రాష్ట్ర బాడీ కుటుంబ సభ్యులందరినీ ఒక రెండు వందల యాభై మందిని పిలిచి మీరందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వండి, బీసీలకి మంచి చేస్తాం, సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారమే జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున మేమందరం కూడా మే మా రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను, రాష్ట్ర బాడీ సభ్యులందరం కూడా వంద నియోజకవర్గాలు తిరిగి రథయాత్ర చేసి బీసీలను కూటమి ప్రభుత్వానికి దగ్గర చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం గెలుపునకు ప్రముఖ పాత్ర పోషించిన వారిలో మేము కూడా ఉన్నామని చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు. అలాగే బీసీలకు అనేక మంచి అవకాశాలు కల్పించారు. ఈనాడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఇద్దరు బీసీలకి రాజ్యసభ సభ్యులుగా, ఎనిమిది మందికి మంత్రివర్గంలో, అలాగే ఎనిమిది మందికి ఎంపీలుగా, అలాగే నలభై మందికి ఎమ్మెల్యేలుగా అవకాశం కల్పించింది అంటే ఖచ్చితంగా అది జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాటాల ఫలితమే. అలాగే ఐఏఎస్ కృష్ణయ్య గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కానీ, అలాగే అనేక మంది బీసీలు మంచి స్థానంలో ఉన్నారంటే ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం పోరాటం బీసీల మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధేనే తెలియజేస్తున్నాం. అలాగే మునుముందు కూడా బీసీలకు రావాల్సిన వాటాల కోసం, హక్కుల కోసం, సముచిత స్థానం కోసం ఖచ్చితంగా మేమందరం కూడా పోరాటం చేస్తూ, మా రాష్ట్ర బాడీని కలుపుకొని పోరాటం చేస్తూ ఆంధ్రప్రదేశ్లో త్వరలో జనవరి ఆఖరికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానించి, అలాగే అక్కడ ఉన్నటువంటి మంత్రులు, బీసీ మంత్రులందరినీ, బీసీ ఎంపీలందరినీ, రాజ్యసభ సభ్యుల్ని, అలాగే మా నాయకుడు ఆర్ కృష్ణయ్య గారిని సారథ్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారు కానీ, మా వర్కింగ్ ప్రెసిడెంట్ మద్దుల వెంకటకోటయ్య గారు కానీ, రాష్ట్ర ఇన్ఛార్జిగా నేను కానీ, రాష్ట్ర బాడీ సభ్యులందరినీ కలుపుకొని నా నారా చంద్రబాబు నాయుడు గారిని జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి పిలిచి మా యొక్క విజ్ఞప్తిని తెలిపే విధంగా సుమారుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల మందితో విజ అమరావతి ప్రాంతంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ శాఖ తరపున ఒక మంచి సభను ఏర్పాటు చేస్తున్నాం. ఎవరు ఏమనుకున్నా సరే మంచి సభను ఏర్పాటు చేస్తున్నాం. మాకు రావాల్సిన వాటాల కోసం, హక్కుల కోసం రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాం. అది అది ఫస్ట్ నుంచి ఉన్న ధర్మం. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి అనే ఆశయంతోనే మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు మమ్మల్ని అందరినీ ముందుకు పంపించి ఆ రోజు కూటమికి మద్దతు ఇవ్వడం కానీ, ఈరోజు మంచి జరిగింది కాబట్టి మా ప్రభుత్వానికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇదే ఒరవడితో రావాల్సిన వాటాలు, హక్కుల కోసం మేమందరం కూడా ముందుకెళ్తాం. మంచి ఈ పదిహేను నుంచి ఇరవై వేల మందితో అమరావతి ప్రాంతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్య వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరి సమక్షంలో ఒక మీ మంచి జాతీయ బీసీ సంక్షేమ సంఘం మీటింగ్ జరగబోతుంది. అది అందరికీ మీడియా వారికి తెలియజేస్తూ ఆ మీటింగ్కి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీ మేధావులు, ప్రముఖులు అందరూ కూడా తరలి వస్తారు. వేల మంది కార్యకర్తలు, నాయకుల నడుమ జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.